N T R జిల్లాలో లక్షల ఎకరాలకు సాగునీరు అందించే నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడమ కాలువ పరిస్థితి దయనీయంగా మారింది. కొన్నేళ్లుగా మరమ్మతులు చేపట్టక కాలువ పిచ్చి మొక్కలతో నిండిపోయింది. సాగు చేసిన పంటలను కాపాడుకునేందుకు ఆయకట్టు రైతులు అవస్థలు పడుతున్నారు. పాలకులు, అధికారులు పట్టించుకొని కాలువకు నీరు విడుదల చేయాలని వేడుకుంటున్నారు.
నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడమ కాలువ ద్వారా N T R జిల్లా జగ్గయ్యపేట, నందిగామ నియోజకవర్గాల్లోని లక్షల ఎకరాలకు సాగునీరు అందుతోంది. ప్రస్తుతం ఎన్ఎస్పీ కాలువలో చుక్క నీరు రావడం లేదు. దీంతో ఆయకట్టు రైతులు ఆవేదన చెందుతున్నారు. కాలువలో నిల్వ ఉన్న వర్షపు నీటిని ఇంజన్లతో వడిసిపట్టి సాగు చేసిన పంటలను కాపాడుకునేందుకు నానా తిప్పలు పడుతున్నారు. మరోవైపు కాలువ మరమ్మతులు చేపట్టకపోవడంతో పిచ్చి మొక్కలతో అడవిని తలపిస్తోంది. ఈ ఏడాది తుపాను వల్ల రైతులకు ఆశించిన స్థాయిలో దిగుబడి రాలేదు. రబీ సీజన్ పంటలతో నష్టాన్ని పూడ్చుకుందామని ఆశించిన కర్షకులు మొక్కజొన్న, మిర్చి సాగు చేశారు. ఎన్ఎస్పీ కాలువకు ఎగువ నుంచి నీరు రాకపోవడంతో ఆ పంటల పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. ఏమీ చేయలేని స్థితికి చేరుకున్నామని అన్నదాతలంటున్నారు. కాలువకు నీరు రాకపోతే లక్షల పెట్టుబడి పెట్టి పూర్తిగా నష్టపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు ఈ కాలువ కింద ఒక మూడు ఎకరాల పొలం ఉంది. మేము మిర్చి కూడా వేసాము. వాటర్ లేదు మాకు అసలుకి. కాలువ నీళ్లు పెట్టుకుంటాం, మొక్కజొన్నలు వేసుకుంటున్నారు, అన్ని వేసుకుంటున్నారు, పంట పత్తి పండలేదు, అంతా నష్టపోయి ఉన్నాం బాగా. మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు ఇక్కడ పరిస్థితి.
ఎనిమిది ఎకరాల పొలం ఉందండి. ఈ సాగర్ నీళ్ళు రావట్లేదు, మాకు ఇబ్బందిగా ఉంది. పత్తి అయితే పోయింది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వస్తే మొక్కజొన్న వేసుకుందామని ప్రయత్నంతో ఉన్నాం. కాలువ వస్తే మట్టికి గ్యారెంటీగా ఏదైనా పాత రూపాయనన్నా ఊడ్చుకోగలుగుతాం, లాభాలు లేకపోయినా మనిషిలాగా బతకగలుగుతాం. గవర్నమెంట్ వారు మా వంతు దయించి సాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఎన్ఎఫ్సి కాలువ నీళ్ళు రావట్లేదండి. మేము మొక్కజొన్న వేసుకుని ఇబ్బంది పడుతున్నాం. మిరదాట్ల వల్ల ఇబ్బంది పడుతున్నాం. కాలువ వల్ల చూస్తున్నాం, కాలువ వచ్చిద్దేమో అని చాలా నష్టపోయామండి. ఇప్పటికే ఎకరానికి ఇప్పుడు యాభై వేలు పెట్టుబడి అయిందండి మొక్కజొన్న ఎత్తే. మళ్ళీ నీళ్ళు ఇస్తే బాగుంటుందండి, అసలు రావట్లేదు.
ఫైవ్ సిక్స్ ఇయర్ నుంచి ఈ కాలువకు నీళ్ళే రావట్లేదు. ఇది నమ్ముకొని మూడు ఎకరాలు మిర్చి వేసాను. ప్రస్తుతానికి ఇప్పుడు ఈ వర్షపు నీరు రెండు సార్లు మూడు సార్లు పెట్టాను, అందులో నీళ్ళు అయిపోయినాయి. ఈ కాలువకు నీళ్ళు వదిలి వదిలితే మాకు రెండు సార్లు పంట వేసుకుంటాం మేము. ప్రభుత్వాలన్నీ మారుతున్నాయి కానీ ఈ కాలువ పరిస్థితి మారట్లేదు.
ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఈ రెండు నియోజకవర్గాలకు ఎన్ఎస్పీ కాలువ ద్వారా సాగునీరు రావాలి. తెలంగాణలో అధికంగా నీటిని వాడుకోవటంతో దిగువన ఉన్న ఆయకట్టుకు నీరు రావడం లేదని రైతులంటున్నారు. కాలువకు నీరు వచ్చేలా చూడాలని కర్షకులు చెబుతున్నారు.
కాలువ వస్తుందని దాని మీద మళ్ళీ మొక్కజొన్న వేసాం. కాలువ అయితే రాలా, నీళ్ళు లేవు, అది ఎండిపోతుంది మొక్కజొన్న. అది ఎన్హెచ్పి కాలువ వస్తే దానికి పెట్టుకుంటాం. పెట్టుబడి వచ్చి ముప్పై ఐదు వేలు అయిందండి. ఏదో వర్షం పడ్డప్పుడు కాలువ నీళ్ళు వదులుతున్నారు తప్పితే కాలువ నీళ్ళు కాలువకు రావట్లే. తెలంగాణ వాళ్ళు ఆంధ్రాకి రానిట్లే నీళ్ళు. వాళ్ళు చెరువులకి వాటికి తెలంగాణ వాళ్ళు పెట్టుకుంటున్నారు, ఆంధ్ర బార్డర్కి రానిట్లే ఇటు.
వాటర్ అక్కడ డ్యామ్లు అవన్నీ నిండినప్పుడే మాకు కాలువ వస్తుంది, కానీ మిగిలిన టైంలో రావట్లేదు. మేము ఓన్లీ ఇక్కడ మా రైతాంగం మొత్తం వర్షాధారం మీద డిపెండ్ అయ్యి పంటలు వేసుకుంటున్నాం. దీనివల్ల మేము చాలా స్ట్రగుల్ అవుతున్నాం. మేము ఉంది జోన్ త్రీలో ఉన్నాం. మాకు వాటర్ అనేది వచ్చింది అనుకోండి, మేము రెండు రకాల పంటలు వేసుకోగలుగుతున్నాం.
మాకు నవంబర్ డిసెంబర్ నుంచి అసలు వాటర్ రావట్లేదు. లెఫ్ట్ కెనాల్కి మాకు థర్డ్ జోన్లో ఉన్నాం సార్. నల్గొండ ఖమ్మం దాటి రావాలి మాకు. దీనివల్ల ఏమైందంటే ఆ రెండు జోన్లకి ఇస్తా ఉన్నారు తప్ప అసలు మాకు రావట్లేదు. వాళ్ళు చక్కగా అన్ని పంటలు వేసుకుంటున్నారు, వాళ్ళు బాగానే సాగు చేసుకుంటున్నారు. మరి మేము చివరి చివరి ప్రాంతంలో ఉన్నాం కాబట్టి మాకు ఈ వర్షాధార పంటలు వేసుకోవాల్సి వస్తుంది.